Then I request
ముందుగా అందరికీ congratulation sir.
the chairman of the district Hanumantharao garu.
Who have behind మీ అందరూ వెనక నుండి నడిపించి మిమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చిన వ్యక్తి ఇప్పుడు కూడా వెనక్కి ఫస్ట్ మనకి ఫార్మర్ ఫేవరెట్.
ప్రెసిడెంట్ గారు శ్రీనివాస్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారు, సెక్రటరీ డేవిడ్ గారు, అలాగే ట్రెజరర్ ఆనందం వ్యక్తం చేయాల్సిన టీం అన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే ఆ టీం సెలెక్ట్ అయిందో ఇంకా విద్యార్థులకి గేమ్స్కి ఆట్యాపాట్య, మెయిన్లీ ఆట్యాపాట్య డిస్టిక్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ నేషనల్ స్థాయికి కూడా వెళ్ళడానికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి లేవని నేను గట్టిగా దృఢంగా నమ్ముతున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ నాన్న.
ఈరోజు ఆటియా పాటియా అపెక్స్ స్కూల్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏబిఎం జూనియర్ కాలేజ్ యొక్క సౌజన్యంతో ఇక్కడ మంచి టీమ్స్, రెండు టీమ్స్ని తయారు చేశారు, గర్ల్స్ అండ్ బాయ్స్. వీళ్ళకి చాలా కాలం నుంచి తర్ఫీదు ఇచ్చి ఇక్కడ పీటీ టీచర్స్ కానీ మిగతా కరస్పాండెంట్స్ కానీ అదేవిధంగా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ దీనికి చాలా కాలం నుంచి ఈ స్పోర్ట్స్లో మంచి ప్రావీణ్యత సంపాదించడానికి పిల్లల్ని మంచి దేహదారుఢ్యంతో పాటు స్పోర్ట్స్ కూడా వాళ్ళని మంచి తర్ఫీదు ఇచ్చి ఇప్పుడు జిల్లా సెలక్షన్స్కి భీమవరంకి పంపిస్తున్నారు 29వ తేదీన. తర్వాత నేషనల్కి వచ్చే విధంగా కూడా, అంటే స్టేట్ తర్వాత నేషనల్కి వచ్చే విధంగా కూడా ఈ టీమ్స్ని తయారు చేసే విధానంలో వీళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వర్క్ చేస్తున్నారు. వీళ్ళు భవిష్యత్తులో ఇలాంటి టీమ్స్ తయారు చేయడం, అదేవిధంగా ఎపెక్స్ ఆధ్వర్యంలో ఒంగోలులో ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ నుంచి కూడా మంచి మంచి టీమ్స్ తయారు చేసి వీళ్ళు తర్వాత రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో, జాతీయ స్థాయిలో, తర్వాత ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఎదగాలని కోరుకుంటున్నాం. దానికి స్నేహితులు ఇచ్చిన అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా అందరికీ నా నమస్కారాలు, పెద్దలందరికీ ప్లస్ మా మేడం గారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు జిల్లా ఆటియా పాటియా సెలక్షన్స్ స్టేట్ వైడ్ జరిగినాయి ఏబిఎం కాలేజ్ గ్రౌండ్లో. దాన్ని సెలెక్ట్ అయిన పిల్లలందరూ మంచి గేమ్ ప్రదర్శించి స్టేట్ లెవెల్లో మనకు ప్రకాశం జిల్లాకు మంచి పేరు తేవాల్సిందిగా కోరుచు అందరికీ ముందుగా ముఖ్యంగా మన అపెక్స్ శివకోటేటి సార్ గారు, సెక్రటరీలందరూ, మామూలుగా మేడం గారికి, మొత్తానికి అందరికీ చేతినిచ్చి మంచి హెల్పింగ్ నేచర్ తోటి పిల్లల మొత్తానికి అందరూ సపోర్ట్ చేస్తా బాగా చేతినిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ముందుగా అందరికీ ఇక్కడ ఏబిఎం జూనియర్ కళాశాలలో హాటియా పాటియా గేమ్ సెలక్షన్స్ పెట్టుకున్నందుకు అందరికీ అభినందనలు, thank you చెప్తున్నాను డేవిడ్ గారు. నెక్స్ట్ ఈ గేమ్లో ఇక్కడ బాగా పిల్లలు ఆడారు. ఈరోజు బాగా సెలెక్ట్ అయినందుకు పిల్లలందరికీ ఆల్ the best చెప్తూ, రేపు నవంబర్ 30వ తేదీన భీమవరంలో జరిగేటటువంటి సెలక్షన్స్లో పిల్లలకి మంచి ఫస్ట్ ప్రైజ్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నవంబర్ 30వ తేదీ భీమవరంలో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి ఆట్యాపాట్య గేమ్స్కి మన ప్రకాశం జిల్లా జట్టుని ఈరోజు మన ఏబిఎం కాలేజీలో సెలెక్ట్ చేశారు. ఈ సెలక్షన్స్కి ముఖ్య అతిథిగా ABM college junior college principal, అట్లా విధంగా ఆట్యాపాట్య ప్రకాశం జిల్లా చైర్మన్, వైస్ చైర్మన్, ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా కస్తూరి మా గురుకుల పాఠశాల పీఈటీ మేడం గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ గేమ్స్ సెలక్షన్ జరిగినాయి. మంచి టీంని, బాయ్స్ అండ్ గర్ల్స్కి మంచి టీంని సెలెక్ట్ చేశారు. చాలా బాగా జరిగిన సెలక్షన్స్. ఈ సెలక్షన్స్లో పాల్గొన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ టీము రేపు 30వ తేదీ జరగబోయే ఈ గేమ్స్లో మన ప్రకాశం జిల్లాకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆటియా పాటియా డిస్టిక్ టీమ్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఈ నెలాఖరులో భీమవరంలోని స్టేట్ ఆట్యపాఠ్య ప్రదర్శనకు మన జిల్లా నుంచి విద్యార్థులు సెలెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ విద్యార్థులు కస్తూరిబా స్కూల్ నుంచి, అలాగే అపెక్స్ హై స్కూల్ నుంచి, అలాగే ప్రజ్ఞా స్కూల్ నుంచి కూడా విద్యార్థులు విరివిగా ఎక్కువ మంది ఆక్స్ఫర్డ్ స్కూల్స్, వివిధ రకాల స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ఈ విద్యార్థులందరూ కూడా చాలా అద్భుతంగా ఆట్యపాఠ్య గేమ్ని ఆడి వాళ్ళు జిల్లా స్థాయికి సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రెసిడెంట్ గారు శ్రీనివాసరావు గారు, అలాగే సెక్రటరీ డేవిడ్ గారు, ట్రెజరర్ బాషా గారు, ముఖ్యంగా ఈ చైర్మన్ ప్రకాశం జిల్లా ఆట్యపాఠ్య చైర్మన్ హనుమంతరావు గారు కూడా చాలా పిల్లల్ని ఎంకరేజ్ చేసి రాష్ట్ర స్థాయిలో ఒక జిల్లాకి ప్రత్యేకమైన స్థానం ఉండాలని, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా నేషనల్ స్థాయిలో కూడా మంచి ప్రతిభ కనపరిచి విద్యార్థులు అద్భుతమైనటువంటి విజయాలను సాధించాలనే ఉద్దేశంతో పిల్లల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా అపెక్స్ హై స్కూల్ నుంచి కూడా వీలైనంత వరకు మేము సహాయం చేయడం జరుగుతుంది. విద్యార్థుల్ని ప్రాక్టీస్ ఇప్పించి పంపించడం కానివ్వండి, ఏ హెల్ప్ కావాలన్నా ఈ ప్రకాశం జిల్లా ఆట్యపాఠ్య టీంకి అపెక్స్ హై స్కూల్ పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మంచి వెన్యూని ఏబిఎం కాలేజీ ప్రిన్సిపల్ శ్రీవాణి గారు ఇవ్వడం కూడా జరిగింది. పుష్పరాజు గారు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాష్ట్ర ఈ ఆటియా పాటియా పోటీలు ఒంగోలులో ఏబిఎం కాలేజీలో సెలక్షన్ జరగటం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే నాకు సపోర్ట్ ఇచ్చడానికి ఎన్నేళ్ళు ఉంటున్న చైర్మన్ గారు హనుమంతరావు గారు, అలాగే ప్రెసిడెంట్ ట్యాంకర్ సీన్ గారు, అలాగే ట్రెజరర్ భాషా గారు, వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అపెక్స్ స్కూల్ డైరెక్టర్ శివకోటేటి గారు కూడా పూర్తి సహకారాలు మాకు అందించేందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే అన్ని స్కూళ్ళు విద్యార్థులు పాల్గొని ఈ యొక్క గేమ్ 120 మంది రావడం జరిగింది. దీంట్లో కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే పిల్లల్ని మంచి స్థాయిలో తీసుకెళ్ళి ఈ గేమ్పై రేపు విజయం లభించే విధంగా ప్రాక్టీస్ ఇస్తామని చెప్పి మాకు పూర్తి సహకారం అందించిన అన్ని స్కూల్ యాజమాన్యాలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.